వెళ్ళినా తిప్పలు పడినా కానీ ఏమీ జరగలేదు అనుకున్నారు చాలామంది. పిల్లలు కూర్చోండి మీరు అందరూ, ఎందుకంటే ఇటు తిరుగుతారు? ఓకే వినండి, ఎన్ని ప్రయత్నాలు చేసినా దేవుని దగ్గరకు వచ్చేంతవరకు మీరు నష్టపోతూనే ఉంటారు. అంటే ఇది ఇది భయపెట్టడం కాదు, కానీ పెట్టింది ఎవరు? దేవుడు. తీసేది ఎవరు? దేవుడు. కాబట్టి హిజ్కియా దేవుని దగ్గరే మొరపెట్టి ప్రార్థన చేశాడు కాబట్టి దేవుడే స్వస్థతను ఇచ్చాడు. అది హాస్పిటల్ చుట్టూ తిరిగి వైద్యుల చుట్టూ తిరిగినట్లయితే హిజ్కియాకి విడుదల వచ్చేదా? వచ్చేది కాదు. ఇంకొక రాజు ఉన్నాడు, మీకు తెలుసా? కాళ్ళు చెడ్డ పుండు పుట్టింది. మంచిగా ఉన్న రాజు చివరికి దేవునికి వ్యతిరేకంగా వచ్చాడు. వ్యతిరేకంగా వచ్చిన తర్వాత చివరిలో కూడా దేవుని దగ్గర రాలేదంట ఆయన. రాజు గురించి చెప్పుకున్నా, గుర్తుంది మీకు? మర్చిపోయారని. సరే, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, దేవుడు పెట్టిన దానిని దేవుడే తీసి వేయాలి. అప్పుడప్పుడు చెప్పిన వాక్యాలు ఇంటికి వెళ్ళి కొంచెం రివిజన్ చేస్తే మనకు అన్నీ గుర్తుంటాయి. ఓకే వినండి, దేవుడు చెప్పిన పెట్టిన దాన్ని దేవుడే తీసివే, మనుషులకు అసాధ్యము. కాబట్టి ఇక్కడ ఏదైనా దేవుడు బలహీనత పెడితే దేవుని దగ్గరే మన పశ్చాత్తాపడితే దేవుడు ఏం చేస్తాడు? దాన్ని తీసివేస్తాడు. అలాగే హిజ్కియా కూడా దేవుడు తీసివేశాడు. కాబట్టి మన కుటుంబాలైన బలహీనత ఎన్ని ప్రయత్నాలు చేసినా మనకి విడుదల కలగలేదా? దేవుని దగ్గర రండి. ఒక రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ ఉంది కదా, పన్నెండు సంవత్సరాలు తిప్పలు పడింది. దేవుడు ఏం చేశాడంటే ఆయన దగ్గరికి వస్తే స్వస్థత కలగాలని చెప్పి దేవుడు తీర్మానించాడు. దేవుని దగ్గరకు వచ్చేంత వరకు పన్నెండు సంవత్సరాలు ఎన్నో తిప్పలు పడి ఆస్తులు అమ్ముకొని మందులు వాడి డాక్టర్ల దగ్గరికి వైద్యుల చుట్టూ తిరిగి ఎంత తిరిగి నాకు స్వస్థత వచ్చిందా? యేసుక్రీస్తు దగ్గర ఎప్పుడు వచ్చిందో అప్పుడు వెంటనే టచ్ చేయగానే రక్తదారం అయిపోయింది కట్టినట్టు. కాబట్టి కొన్ని కొన్నిటికి ఎన్ని చేసినా కానీ విడుదల కలగనే దేవుని దగ్గరికి రావటం తప్ప చేసేది. ఇప్పుడు కూడా యోనాకు కూడా ఎప్పుడైతే ఎన్ని ప్రయత్నాలు చేశారో దేనివల్ల కూడా సముద్రం ఆగనే ఆగల. చివరికంట ఆ వారు యెహోవా నీ చిత్త ప్రకారం నీవే దీన్ని చేసి ఈ మనుషుని బట్టి మమ్మల్ని లయము చేయకుంది కానీ నిర్దోషిని చంపిన నేరం మా మీద మోపుకుందు కానీ యెహోవాకు మనవి చేసుకుని యోనాను ఎత్తి సముద్రంలో పడవేసి, పడవేయగానే సముద్రం ఏమైపోయింది? పొంగకుండా ఆగింది. చూడండి అసలు దానికి ఇక్కడ బటన్ వేస్తే స్విచ్ వేస్తే అక్కడ ఫ్యాన్ దిగినట్టు ఆయన నీళ్ళలో పడేయగానే సముద్రంలో పడేయగానే ఏమైపోయాడు? ఏమైపోయింది సముద్రం అంతా? నిమ్మళం అయిపోయింది, పొంగలే ఇంకా. చూడండి, ఎక్కడ ఏది చేస్తే ఎక్కడ దేవుడు జవాబిస్తాడో అదే మనము అది చేయకుండా వేరే వేరే ఎన్ని చేసినా మనకి ఉపయోగం అనేది లేదు. కాబట్టి మనం తెలియాలి అసలు ఇది ఎక్కడ మనం చేయాలి అనేది మనం తెలుసుకోవాలంటే ప్రార్థన చేయటమే ఇక చేసేది. కాబట్టి ఈ యోనా అక్కడ నుండి సముద్రంలో పడవేయబడ్డాడు. ఇప్పుడు ఆ యోనా ప్లేస్ మీరు ఉండండి, మనం విన్నారా ఒకసారి? యోనా ప్లేస్లో మీరే ఉండండి, నిన్నే ఎత్తి సముద్రంలో పడేస్తాం, నీ పరిస్థితి ఏంటి అంటే యోనా చావుకు కూడా డిసైడ్ అయిపోయాడు. అంటే చేప వస్తుంది నన్ను మింగితే యోనా తెలుసా, కానీ చచ్చిపోతాను మీరన్నా బతుకుతారని డిసైడ్ అయిపోయి తనకు తానే త్యాగం చేసుకుని సముద్రంలో దూకమన్నాడు, దూకేశాడు. ఇప్పుడు దేవుడు ఒక పని నీకు అప్పగించినప్పుడు నీవు మధ్యలోనే దాన్ని ఆపేస్తే దేవుడు విడిచిపెడతాడా?
నేను ఒక పనికి ఏర్పాటు చేసుకుంటే ఎన్ని తిప్పలు పడినా కానీ నా పనికి తీసుకెళ్తాడు. ఖచ్చితంగా అది వాస్తవం. మీ జీవితంలో జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ ఒక పని దేవుడు మీకు అప్పగిస్తే ఆ పని చేయకుండా మీరు తప్పిపోయినా మిమ్మల్ని మాటి మాటికి దేవుడు పిలుస్తూనే ఉంటాడు. మరి యోనాను సముద్రంలో పడి నా మాట వినలేక చచ్చిపోన్నాడు దేవుడు. అప్పుడు వెంటనే ఏం జరిగింది చూడండి ఒకసారి, పదిహేడు వచనం. గొప్ప మత్స్యం ఒకటి యోనాను మృంగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినముల ఆ మత్స్యం యొక్క కడుపులో ఏ వచ్చిందంట? గొప్ప మత్స్యం, ఒక ఒక మంచి తిమింగలం, పెద్ద తిమింగలం. మీరు చూసారు కదా తిమింగలాలు, పెద్ద తిమింగలాలు. అది దేవుడు పంపిస్తే అది వచ్చి యెహోవా నియమించి ఉండగా, దేవునికి ఆల్రెడీ తెలుసు యోనా అటు వెళ్ళిపోతాడు కాబట్టి ముందే ఏమని రెడీ చేశాడు? చేపను రెడీ చేశాడు, పెద్ద చేప. ఎప్పుడైతే సముద్రంలో ఎత్తి పడేశాడో నీటిలోకి వెళ్ళిన తర్వాత మనిషి ఎంతసేపు ఉండగలడు చెప్పండి మీరు? నీటిలోకి వెళ్ళిన తర్వాత మనిషి ఎంతసేపు ఉండగలడు ఊపిరి పీల్చుకోకుండా? అరగంట, అరగంట అంట. నువ్వు one to twenty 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 count చేసేలో అయిపోయింది ప్రాణం అండి. నువ్వు మీకు ప్రాక్టికల్గా తెలియాలంటే ఒక బకెట్లో తలకాయ ముంచండి, ఎంతసేపు ఉంటారు మీరు? పది నిమిషాల. ఆ సెకండ్స్ ఒక ఫిఫ్టీ టు ట్వంటీ లెక్క పెడితే గొప్ప మీరు, అవునా కదా? చాలా కష్టం. అంటే మనకి బ్రీతింగ్ అందకపోతే లంగ్స్ ఫెయిల్ అయిపోతాయి. కాబట్టి ఈ నీటిలో పడగ ఎప్పుడైతే యోనాని నీళ్ళలో పడేశారో చేప రెడీగా, నాకు తెలిసి ఒక గంట నుండి రెండు గంటలు చేప దాని చుట్టూ దిగుతాడు, ఎప్పుడు దిగుతాడో నా యోనా, ఎప్పుడు దిగుతాడో మింగేద్దామని మనకు తెలియదు కదా. చేపను నియమిస్తే యోనాని ఎప్పుడు పడేస్తాడో అప్పుడు ఆ చేప వచ్చి నోరు తెచ్చిందండి. గొప్ప మత్స్యం, మామూలు మత్స్యం, గొప్ప మత్స్యం దేవుడు ఏర్పాటు చేశాడు. గొప్ప చేప అది తిమింగలం వచ్చి యోనాను పడేయగానే ఇట్లా నోరు తెరవగానే యోనా డైరెక్ట్గా వచ్చి దాని నోట్లో. ఇప్పుడు చేప కడుపులో ఏముంటుంది? మీరు చేపను చేపలకు వస్తారు కదా, చేపను ఓపెన్ చేసి ఏముంటాయి? అది తిన్న ఆహారము, పేగులు, దాని అన్న అన్నవాహిక అన్నీ ఉంటాయి, డైజెషన్ అంతా. మీరు చూడండి, పెద్ద జంతువు నుండి చిన్న పురుగు వరకు, చిన్న బ్యాక్టీరియా వరకు ప్రతి దానిలో తినటానికి పోవడానికి లోపల డైజెస్ట్ అవడానికి అన్ని రకాల జీర్ణక్రియలు ఉంటాయి. మీకు తెలుసా? ఇంటెస్టైన్స్ కానీ, ప్రేగులు కానీ, గుండె కానీ మీకు కనపడవు. చాలా చాలా ప్రజెంట్గా చిన్న దాంట్లో కూడా భూతద్దం వేసి చూస్తే కనపడిన దాంట్లో కూడా ఉంటాయండి అన్ని. అట్లాగే ఆ చేపను ఓపెన్ చేస్తే లోపల ఎలాగైతే ఉందో ఒక ఒక గదినంట దేవుడు ఏర్పాటు చేశాడంట. తిన్న ఆహారం ఉంటుంది కదా, ఈ యొక్క యోనా వెళ్ళి అందులో పడగానే ఈ చేప మింగేసి కడుపులోకి వెళితే యాక్చువల్గా జీర్ణం అయిపోతారు కదా. మరి జీర్ణం కాకుండా లోపల ఉన్న యాసిడ్స్ అన్నిటిని దేవుడు ఏం చేశాడంటే ఆ పాపము యోనా వల్ల చేప మూడు దినాలు ఉపవాసం ఉంది.
లోపలికి వెళ్ళిపోతే దీనికి తెలియకుండా, మనం తెలియకుండా మన ఆహారం అయిపోతుంది, డైజెస్ట్ అయిపోతుంది. కానీ యోనా డైజెస్ట్ చేయడా? అది ఏదైనా చేయగలడు దేవుడు, అసాధ్యమైన దాన్ని కూడా సాధ్యపరచగలడు దేవుడు. కాబట్టి యోనా కోసము చేపకి గదిలో ఒక గదిని ఏర్పాటు చేశాడు. అది ఏం చేసింది? ఇక సముద్రం మీద ఈదుకుంటా ఈదుకుంటా పైకి పైకి వెళ్ళుకుంటా, మరి ఆయన గాలి కావాలిగా, శ్వాస కావాలి కదా. లోపలికి గాలి తిత్తులు దేవుడు దాని ద్వారా ఎట్లా పెట్టాడో తెలియదు, కానీ ఆయన గాలి అందింది, శ్వాస అందింది. అట్లా అట్లాగా మూడు దినాలు ప్రయాణం చేసి చేసి అటువైపు వెళ్ళిన యోనా చేప మింగేసి ప్రయత్నం చేసి ప్రయాణం చేస్తూ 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 ఇటు వచ్చి మూడు దినాలు అయిపోయిన తర్వాత ఎక్కడికి వచ్చింది? నినవే. దేవుడు ఏదైతే చేయాలనుకుంటాడో నీ ద్వారా అక్కడ తెచ్చి పెడతాడంతే. దేవుడు నీకు ఏదైతే బాధ్యత ఇచ్చాడో ఆ బాధ్యత చేయడానికి దేవుడు నిన్ను తెచ్చి పెడతాడు. నువ్వు అవసరమైతే దేవునికి, నువ్వు అవసరం లేదంటే అసలు మనం ఏం చేయడు దేవుడు. తెచ్చి అక్కడ యోనా తీసుకొచ్చి సముద్రము ఒడ్డున నినవే ప్రాంతం తర్షీషు నుండి వచ్చేసి ఆ ప్రాంతాన్ని ఒడ్డున వేసేసింది. ఇప్పుడు ఈ మూడు రోజులు ఏం జరిగింది తెలుసా? నేను త్వర త్వరగా ముగించేస్తుండే ఒకసారి రెండో అధ్యాయం చూడండి. ఆ మత్స్యం గడుపు నుండి యోనా యెహోవాకి ఇలాగూ ఇంతకుముందు ప్రార్థన చేశాడా కష్టం వచ్చినప్పుడు? ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు ఏమని? ఆ నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగానే నాకు ఉత్తరం ప్రత్యుత్తరం ఇది, పాతాళ గర్భంలో నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. సముద్రంలో పడిపోయిన వాడిని దేవుడు కాపాడడానికి ఏం పంపించాడు? ఏం పంపించాడు దేవుడు? ఎలాంటి వాడు అంటే, ఒకసారి నువ్వు తప్పు చేసి దేవుని దూరం అయిపోయినా నిన్ను విడిచిపెట్టే దేవుడు కానీ మొర్రపెట్టి కేక పెట్టాడంట, కింద పడయే కానీ వెంటనే దేవుడు ఏం చేశాడు? సముద్రంలో చేపను. మీరు కూడా ఎప్పుడైనా దేవునికి వ్యతిరేకంగా ఉన్నా, ఒకవేళ మనం పడిపోతాం, పడిపోయినా మొర్రపెట్టి ప్రార్థన చేస్తే తప్పనిసరిగా దేవుడు కాపాడతాడు, ఆలకిస్తాడు. చేపను పంపించి యోనాను రక్షించాడు. పాతాళ గర్భంలో నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించున్నావు. నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భంలో పడవేసి ఉన్నావు. ప్రవాహములు నన్ను చుట్టుకుని ఉన్నవి. నీ తరంగంలో నీ కరుళ్ళను నన్ను కప్పి ఉన్న నీ సన్నిధిలోంచి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయం తట్టు నేను మరలా చూచే. ప్రాణాంత జలములు వచ్చి జలములు నన్ను కొట్టుచున్నవి, సముద్రాగాధము నన్ను ఆవరించి ఉన్నది. నిజంగా సముద్రంలో వాళ్ళు ప్రయాణం చేస్తుంటే, మీరు ఎప్పుడైనా ప్రయాణం చేశారా? ఎప్పుడైనా సముద్రం వెళ్తూ ఉంటే ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా? ఇక్కడ తుఫాను వస్తేనే మనకి అంత కమ్మిపోతుంది కదా, సముద్రంలో తుఫాను వస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఏం తెలీదు, నీళ్లు పైన ఉంటాయి, కింద ఉంటాయి, కలిసిపోతుంది, చీకటి, గాలివాన, అసలు భయంకరమైనటువంటి జలప్రయాణం వచ్చినట్టు ఉంటుందండి. ఒకసారి మేము సింగపూర్ నుండి ఇండోనేషియాకి మనం రీసెంట్గా వెళ్ళినప్పుడు పాస్టర్స్ అందరం మధ్యలోకి వెళ్ళిన సముద్రంలోకి వెళ్ళిపోతే కుదుపులు వచ్చి అల్లొచ్చేసి షిప్ ఇలా ఇలా పడిపోతుంది. చాలా భయం వేసింది. మధ్యలో చాలా భయంకరంగా ఉంటుంది సముద్రం మధ్య. మీకు చూసారు లేదు, కొన్ని వీడియోస్ చూడండి, కొంతమంది పెడతా ఉంటారు, కొంతమంది వీడియోస్ పెడతా ఉంటారు. సముద్రం మధ్యలో అల్లకల్లోలం వచ్చినప్పుడు వేటగాళ్ళు సముద్రం మధ్యకి వెళ్ళొద్దంటారు, ఎందుకంటే అలలు పైకి లేచి సుడిగుండాలు అయిపోయి చచ్చిపోతారు అంతే. ఆ భయంకరమైన స్థితిలో ఒక మనిషిని నడి సముద్రం పడిపోతే వాడి పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుంది. ఆ పరిస్థితిలో మీరు ఉండి ఒకసారి ఊహించుకోండి ఎలా ఉంటుంది. అమ్మో, చుట్టూ ఎవరూ లేరు కాపాడేవాళ్ళు, ఒక పడవ లేదు, ఒక మనిషి లేడు, కానీ నడి సముద్రంలో అట్లా పడేస్తే ఇక దేవుడే దిక్కు మనకి.
మనం చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ అనుభవించేవాడికి బాధ ఏంటో ఎవరికైనా అనుభవించేవాడికే బాధ తెలిసి చూసేవాడికి ఎవడికి కూడా తెలీదు. ఆ పరిస్థితులు దేవుడు విడిచిపెడతాడా? నేను గాఢాంధకారాలు ఉండి నన్ను చేయి నన్ను విడిచిపెట్టనే, జలములో పడి నేను జలము నన్ను ఏం చేయమంట? ముంచమంట. అగ్నిలో నేను నడిచిన అగ్ని నన్ను కాల్చదు. అదే రీతిగా యోనాను దేవుడు కాపాడాడు. ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ చూడండి, ఇదంతా ఏంటంటే ఆయన చేసిన ప్రార్థన. ఎనిమిదో వచనం చూడండి, అసత్యమైన అనే వ్యర్థ దేవతలను లక్ష్యముంచు తమ కృపాదానం విసర్జించు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలు నర్పింతును, నేను మొక్కుకుని మొక్కుబడులను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే నాకు రక్షణ దొరుకునని ప్రార్థించెను. అంతలో యెహోవా మత్స్యముకు ఆజ్ఞగా అది యోనాను నేల మీద. ఈ రెండవ అధ్యాయం అంతా ఆయన ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఎక్కడ? చేప కడుపులో. ముందే దేవుని మాట విని ఉంటే మధ్యలోకి వెళ్ళి కష్టపడే పరిస్థితి వచ్చేదా? వినండి జాగ్రత్తగా. మీరు ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు, ఏదైనా ప్రార్థన చేసుకున్నప్పుడు, దేనికైనా చేయాలనుకున్నప్పుడు ముందే నిర్ణయించుకోండి. ప్రభువా ఇది నీ చిత్తమా కాదా, నేను ఇటు వెళ్ళనా వద్దా అని నిర్ణయించుకొని వెళ్ళండి. ఒకసారి మీరు లోపలికి వెళ్ళిపోయి కష్టాలు పడినప్పుడు మిమ్మల్ని కాపాడటానికి ఎవరో రారు. నేను చెప్తా, ఒక విషయం చెప్తున్నా. యోనా తప్పు చేశాడు కదా. తప్పు చేసినప్పుడు దేవుడు ఆజ్ఞ మీరి వెళ్ళిపోయాడు, కష్టపడ్డాడు లేదా? మనం కూడా దేవునికి ఎదురు తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా కష్టాన్ని ఎదుర్కోవాల్సిందే. యోనాని సముద్రంలో పడేటువంటి మాటల ఆ చేదు అనుభవం యోనా అనుభవించాడు. సముద్రంలో చచ్చిపోతాను అనుకున్నాడు, కానీ చేప కడుపులోకి దేవుడు పంపించాడు. అక్కడ నుండి మరలా ఎక్కడ తీసుకెళ్ళాడు దేవుడు? ఆగ్నేయగా అది యెహోవా సారీ యోనాను నేల మీద కక్కివేసిన. మూడో అధ్యాయం. అంటే యెహోవాకు రెండవ మారు యోనాకు రెండోసారి. ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే మొదట మాట్లాడాడు, మరలా రెండోసారి ఎప్పుడు పశ్చాత్తాపడి ప్రార్థన చేసినప్పుడు మళ్ళీ దేవుడు మాట్లాడాడు. వినండి, మీతో దేవుడు మాట్లాడాలి అంటే దేవునికి కనెక్షన్లో ఉండాలండి. పశ్చాత్తాపడి ప్రార్థన చేయండి, అప్పుడు దేవుని స్వరం మనకు వినపడుతుంది. నీవు లేచి నినవే మహాపురమునకు పోయి నేను నీకు తెలియజేయ సమాచారము దానికి నేను ఏదైతే చెప్తున్నానో దాన్ని వెళ్ళి నినవే ప్రాంతంలో ప్రకటన చేయి. కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ప్రకారం ఆజ్ఞ ప్రకారం నినవే పట్టణమునకు. ఈ మాట విన్న తర్వాత మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళాడు యోనా. రెండో మారు ప్రత్యక్షమైనప్పుడు నేను భాను ప్రభు అని ఇంకో చోటకి వెళ్ళాడా? అనుభవించాల్సిన కష్టమంతా సముద్రంలో చూశాడండి, నరకం చూశాడు. ఇంకోసారి వెళ్ళగలడా? ముందేం ఏం చూడలేదు కాబట్టి పరిగెత్తాడు, ఇప్పుడు చూశాడు కాబట్టి పరిగెత్తాడు ఇంకా. కాబట్టి మనకేంటంటే పాపం చేసేటప్పుడు దేవుని చిత్తం చేయకుండా వెళ్ళేటప్పుడు ఏ అంత బాగానే ఉంటుంది కానీ పరిగెడతాం. ఒకసారి నష్టపోతే రెండోసారి అడిగేస్తాం మనం. ఈ రెండో మారు ప్రత్యక్షమగానే ఆయన ఏం చేశాడు? యోనా అక్కడ నుండి ప్రకటన చేయడానికి యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారం నినవే పట్టణంలోకి పోయిన. నినవే పట్టణం దేవుని దృష్టికి గొప్పదై, అంటే అది మూడు దినముల ప్రయాణం అంత పరిమాణం గల పట్టణం. తెనాలిలో ఈ చివరి నా చివరికి అంటాం బట్టి చెప్పండి, మన ప్రాంతంలో, మన పట్టణంలో ఆ చివరి నుండి చివరికి వెళ్ళాలంటే ఎంత టైం పట్టింది? మహా అయితే పది నిమిషాలు పట్టిద్దా, పావుగంట పట్టిద్దా? పావుగంట పట్టింది కదా. ఏది బండ్లు ఉంటే. నడిచి వెళ్ళాలంటే నడిచి వెళ్ళాలంటే ఒక ఒక గంట అరగంట వేసుకుంది అంతే. కానీ యోనా వెళ్ళింత మూడు రోజులు ప్రయాణం పట్టిద్దంట ఆ పట్టణం అంతా తిరగాలంటే. అంటే చాలా పెద్ద పట్టణం అది. అష్షూరు దేశానికి నినెవే రాజధాని, చాలా పెద్ద పట్టణం. అక్కడికి వెళ్ళిపోయి ఆయన ఏం చేశాడు? యోనా పట్టణంలో ఒక దిన ప్రయాణం, నాలుగో వచనం, ఒక దిన ప్రయాణం అంత దూరం సంచరించి ఇక నలభై దినములకు నినెవే పట్టణం నాశనమును ప్రకటన చేయగా, నినెవే పట్టణంలో ప్రవేశించి ఏం చెప్పాడు ఇప్పుడు? నలభై రోజుల్లో నినెవే పట్టణము నాశనమవుతుంది ప్రకటన చేయగా నినెవే పట్టణం వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినమును చాటించారు. మీకు ఆ విషయం తెలుసా? చెప్పగానే ఎందుకు మరి వాళ్ళు చెప్పండి? యోనా ఎవరో తెలియదు వాళ్ళకి, ఎక్కడ వచ్చాడో తెలియదు. యోనా వెళ్ళి పట్టణం నాశనం అవుతుంది అని చెప్పగానే వాళ్ళందరూ ఎందుకని చెప్పిన మాట విన్నారు? వెంటనే ఎందుకు వినాల్సి వచ్చింది చేస్తా మీకు? ఏడు వందల అరవై ఐదో సంవత్సరంలో దాదాపు అప్పుడు ఏడు వందల అరవై ఐదో సంవత్సరంలో క్రీస్తుకు పూర్వము గొప్ప కరువు వచ్చిందంట, పెద్ద తుఫాను వచ్చిందంట, తర్వాత పెద్ద భూకంపం. అంటే ఒక్కసారి ఒకదాని తర్వాత ఒకటి ఆ ప్రాంత పట్టణం మీద దేవుడు ఆల్రెడీ పంపించాడు. ఇవన్నీ చూసి ఈయన చెప్పగానే రెండు సింక్ అయ్యేసరికి వాళ్ళు ఏం చేశారు? వెంటనే దేవుని మాటకి లోబడ్డారు. మన ఇంట్లో కష్టాలు వస్తున్నాయి, మనం ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఎవరన్నా దేవుని సేవకులు వచ్చి ఏదైనా చెప్పినప్పుడు నీకు నువ్వు మార్పు చెందాలంట, దేవుడు నిన్ను చేస్తానంటే మీరు ఏం చేయాలి? వెంటనే వచ్చిన పరిస్థితులను బట్టి అర్థం చేసుకొని ఈ చెప్పిన మాటను బట్టి మనం ఏం చేయాలి? సరి చేసుకోవాలి. నినెవే ప్రాంత ప్రజలు కూడా అలాగే చేశారు. ఐదో వచనం చూడండి, నినెవే పట్టణం వారు దేవుని విశ్వాసం ఉంచి ఏం చేశారు? మొట్టమొదటిగా దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినము చాటించారంట. ఉపవాస దినాన్ని, ఉపవాస దినం అంటే లెక్క లేకుండా లేరు. ఉపవాస దినం అంటే ఆ ఏం పోతానని లేరు. ఉపవాస దినం అంటే ఏం చేశారు వాళ్ళు? చాటించి గనులేమి అలుపులేమి అందరము గోని పట్ట కట్టుకొని ఆ సంగతి నీ రాజుని కనబడినప్పుడు అతను అతని సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రం తీసి గోని పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. ప్రపంచ ఆ పట్టణం అంతా ప్రచారం చేస్తే రాజు తెలిసిందంట. రాజు ఏం చేశాడు? సింహాసనం దిగేసి గోని పట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని ఆయన కూడా ఉపవాసం. ఏడో వచ్చిన మరియు రాజైన తానును ఆయన మంత్రులకు ఆజ్ఞేయగా ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనం లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకున్న కనుక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు, పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారములు మానివేయవలెను. మనుషులేమి పశువుల సమస్తం గోని పట్ట కట్టుకున్న వాళ్ళ జనులు మనపూర్వకంగా దేవుని వేడుకొనవలెనని దూతలు నినెవే పట్టణంలో ప్రకటి చాటించి ప్రకటన చాలు. వినండి ఒకసారి.
రాజు ఏం చేశాడు? మంత్రులు భటులు చెప్పి ఆ దూతలు పంపించి పట్టణం అంతా ప్రకటన చేసి ఏం చేయాలి? పశువులు కానీ మన దగ్గర ఉన్న ఏది కూడా మూడు ఇన్ని దినాలు ఏది కూడా తినటానికి నీళ్లు తాగకూడదు, మేత మేయకూడదు, చివరికి జంతువులు కూడా ఉపవాసం ఉన్నాయంట. ఉపవాసాన్ని ప్రకటన చేశారు. ప్రకటించి వాళ్ళు ఏం చేశారు? బూడిదలో చేరి బూడిదలో గోని పట్టుకుని ప్రార్థన చేశారు. ఎందుకు బూడిదలో ప్రార్థన చేయాలి? మీకు ఒక విషయం చెప్తానండి. పాత నిబంధన కాలంలో ఉపవాసం ప్రకటన చేయడం అంటే, ఉపవాస దినం చేయడం అంటే వస్త్రాలు తీసేసి గోనె పట్ట, దీనత్వానికి గుర్తు, గోనె పట్ట కట్టుకొని బూడిద పోసుకుంటారు. అంటే మేము దుమ్ము వంటి వారం ప్రభా, దరిద్రులు నువ్వు కనికరించాలని దేవుని దగ్గర మొరపెట్టుకునేవాళ్ళు. పాత నిబంధనలో ఉపవాసం ఇది. ఈ విధంగా వాళ్ళందరూ ఏంటంటే, ఒకవేళ మనుషుడు పాపం విడిచిపెడితే దేవుడు మనస్సు తిప్పుకుంటాడేమో అని వాళ్ళు ఉద్దేశించి అందరూ ప్రార్థన చేయండి అని చెప్పాడు రాజు. వెంటనే వీళ్ళు ఏం చేశారు? పదవచనం, ఈ నినవే వారు తమ చెడు నడతను మానుకొనగా, ఏం చేశారు వాళ్ళు? మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపడి వారికి చేయుదునని మాట ఇచ్చిన కీడు చేయక ఏం చేశాడు దేవుడు? ఇప్పుడు నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వాళ్ళు ఏదైతే చెడు చేస్తా అన్నిటి మానేశారండి. దేవుడు చూసేది కూడా అదే. నిజంగా ఈ మాట యోనా వచ్చి చెప్పకపోతే పట్టణం అంతా ఏమైపోయేది? పాడైపోయేది. ఎప్పుడైతే దేవుని వాక్యం వినపడింది వాళ్ళు ఏం చేశారు అంటే, శత్రువుల్లో కూడా దేవుని మాటలు విని దేవుని యొద్దకు వచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా నశించిపోవడం దేవునికి ఇష్టము లేదు. ఊరు ఊరంతా మారిపోయిందండి. ఇప్పుడు దేవుడు పశ్చాత్తాప నలభై రోజులు అయిపోయింది, ఉగ్రత వారి మీదకి రానే రాలే. ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటంట, ఉపవాసం ఉండి మనఃపూర్వకంగా తప్పులన్నీ ఒప్పుకొని విడిచిపెట్టేశారు. అది దేవునికి ఇష్టమైంది. ఇష్టమైంది కాబట్టి దాని మీదకి రావాల్సిన కీడును రాకుండా దేవుడు ఏం చేశాడు? కాపాడాడు. ఇప్పుడు నాలుగో అధ్యాయం చూడండి. యోనా దీన్ని చూచి బహు చింతాక్రాంతుడై కోపగించుకు. యోనాకి ఏమొచ్చింది? మళ్ళీ తెగులు వచ్చేసింది. ఏనండి, దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నాడు యోనా. చెప్పడానికి చెప్పాడు, ఏమనుకున్నాడు? చెప్తాలే నా వంతు నేను, ఆయన నశిం చేస్తాడులే, లోతు పట్టణ నశిం చేయలేదా, చదువుకోబడి అంటే నశిం చేస్తాం అనుకున్నాడు. వచ్చి సువార్త ప్రకటించాడు. వాడు మారు మనసు పొందారు. ఈ వాళ్ళు మారు మనసు పొందడం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకు? వాడు నశించిపోవాలి. ఎందుకు నశించిపోవాలి? మా దేశాన్ని ముట్టడేసి అనేకం చంపారు, వాళ్ళు కూడా చచ్చిపోవాలనుకున్నాడు యోనా. దేవుని బిడ్డ, దేవుని ఎరిగిన వాడు ఒకడు చచ్చిపోవాలని ఒకడు నశించిపోవాలని ఎప్పుడు అనుకోకూడదు. శత్రువైనా బాగుండాలని మేలు కోరుకోండి మీరు ఎప్పుడు కూడా. అది దేవుని బిడ్డ లక్ష్యం, దేవుని లక్షణం అది. కాబట్టి వాడు కీడు చేసిన వాడు చచ్చిపోవాలి, వాడు కీడు చేసిన వాడు నశించిపోవాలని ఎప్పుడు అనుకోవద్దు. అదే దేవునికి నచ్చలే. కాబట్టి యోనా కష్టాలు పాలైపోయాడు. ఇప్పుడు కూడా చూడండి, దేవుడు కాపాడితే చింతాక్రాంతుడు అయిపోయాడు. అంటే బాధ వచ్చేసింది ఆయనకి. చింతాక్రాంతుడు అయిపోయి కోపగించుకున్నాడు. ఎవరి మీద? కోపగించుకొని, యెహోవా నేను నా దేశం ముందుండగా ఇట్లా జరుగునని అనుకుంటున్నాను కదా, ఇలా చేస్తానే కానీ నేను రాకుండా ఉంది దేవా.
నేను వచ్చి చెప్తే నువ్వు వీళ్ళని కాపాడుతావనే కానీ నేను రాకుండా పారిపోయింది అని దేవునితో మాట్లాడుతున్నానండి. అందువల్లనే నీవు నీ కటాక్షమును జాలియు బహు శాంతమును అత్యంత కృపయగల దేవుడివై ఉండి పశ్చాత్తాపడి కీడు చేయక మానుదు అని నేను తెలుసుకొని దానికి ముందుగానే తర్షీషు పారిపోతుంది. ఇక్కడ చెబుతున్నాడు యోనా, నేను ఎందుకు ప్రభా, ఏంటి అసలు ఏం చేస్తున్నా నీకు అర్థం అవుతుందా, కోపం తెచ్చుకో, ఏంటి ప్రభా నువ్వు ఇలా చేస్తావనే నేను అటు పారిపోయాను, వాళ్ళు ఎందుకు చంపలేదు నువ్వు, వాళ్ళు ఎందుకు కీడు చేయలేదు నువ్వు ప్రభా అని వాళ్ళు ఏం చేశారు, యోనా దేవుణ్ణి ప్రశ్నించారు. మనం ఏ పార్టీ వారం దేవుని ప్రశ్నించడానికి? శత్రువైనా మేలుగా ఉండాలని మనం కోరుకోవాలి, కానీ వాడు కీడు రావాలని ఎప్పుడు కోరుకోకండి, ఎప్పుడు కూడా కోరుకోవద్దు. వాడు చేశాడు కాబట్టి అలాగే జరగాలి అని అనుకుంటాం మనం, తప్పది, చాలా రాంగ్. దేవుని యొక్క లెక్క ప్రకారం దేవుని యొక్క కోణములో అది రాంగ్, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. యోనా వలె మనం మిస్టేక్ చేయవద్దు. నేను నీకు బతుకుడు కంటే చచ్చుట మేలు, యెహోవాను నీకు బ్రతుకు నీకు చంపమని యెహోవాకు మనవి. ఏమన్నాడు, ఇక నేను చచ్చిపోతాను. ఈ కష్టం అంతా ఏంటంటే వాళ్ళు బతికారు, దేవుడు వాళ్ళని కాపాడాడు. నేను చచ్చిపోతాను, ఇంకా నన్ను మాత్రం చంపే ప్రభు అని యోనా అన్నాడు. అందుకు యెహోవా నాలుగు, నీవు కోపించిన న్యాయమా అని అడిగాను. అప్పుడు యోనా ఆ పట్టణం నుంచి పోయి దాన్ని తూర్పు తట్టున బస చేసి అచ్చట పందిరి ఒకటి వేసుకొని పట్టణంలోకి ఏం సంభవించి చూచేది నా నీడను కూర్చునిగా ఏం చేస్తున్నాడు, కోపగించుకొని వెళ్ళిపోయి శబదం పట్టాడు కదా, ఒక ఒక చిన్న పందిరి వేసుకున్నాడంట. చివరి గవిని మీద కూర్చొని చూస్తున్నాడు, పట్టణం అంత కొండ మీద కూర్చొని దేవుడు దీని మీదకి ఏం చేస్తాడు చూద్దాం, నశించిపోయి నేను ఇక్కడ ఉంటే నేను నశించిపోతాను కాబట్టి ఇక్కడ ఉండకూడదని చెప్పి ఎక్కడికి వెళ్ళిపోయాడు, ప్రత్యేక కొండ మీదకి వెళ్ళి ఎప్పుడు దేవుడు గుర్తొస్తుందా, సొదొమ గొమొర్రాలాగా ఎప్పుడు ఇది పాడైపోద్ది అని చూస్తా కూర్చున్నాడంట. ఓకే, తర్వాత నాలుగవ ఆరో ఆరో వచ్చినవా, ఆ దేవుని యెహోవా సొర చెట్టు ఒకటి ఏర్పరిచి అతనికి కలిగిన శ్రమ పోగొట్టుకే అది పెరిగి యోనా తలకు పైగా నీడ ఇచ్చినట్లు చేశాను. ఆ సొర చెట్టును చూచి యోనా బహు సంతోషించెను. మరుసటి ఉదయం మందు దేవుడు ఒక పురుగును ఏర్పరచగా అది ఆ చెట్టును తొలిచినందున చెట్టు వాడిపోయాను. మరియు ఎండకాయగా దేవుడు వేలింగ తూర్పుగా రప్పించను. యోనా తలకు ఎండ దెబ్బ తగలగా అతడు సొమ్మసిల్లి బ్రతుకుడు కంటే చచ్చుడు నాకు మేలు అనుకున్నాయి. అప్పుడు దేవుడు ఈ సొర చెట్టును గురించి నువ్వు కోపించిన న్యాయమా అని యోనాను అడగగా, వినండి ఇప్పుడు ఏం చేశాడు, ఒక పందిరి వేసుకుని కూర్చున్నాడు కదా, వెంటనే దేవుడు ఏం చేశాడు, ఒక ఆ పందిరి మీదకి సొర చెట్టు ఒకటి మొలిచింది, చక్కగా మొలిచింది, ఆకులు వచ్చినాయి, దాన్ని నీడన కూర్చున్నాడు సంతోషంగా, అబ్బా భలే ఉందా భలే వచ్చింది సంతోషపడ్డాడు. కొద్దిసేపు ఒక పురుగు వచ్చి సొర చెట్టు మొత్తం తొలిచేసింది. వేడి వచ్చేసరికి తూర్పు గాలి వచ్చింది. ఇక ఈయన కోపగించుకుంటున్నాడు. ఇప్పుడు దేవుడు అంటాడు చూడండి తొమ్మిదో వచ్చినప్పుడు దేవుడు ఈ సొర చెట్టును గురించి నీవు కోపించడం న్యాయమా అని యోనాను అడగగా, యోనా ప్రాణం పోనంతగా కోపించడం న్యాయమే. అందుకు యెహోవా నీవు కష్టపడకుండా పెంచకుండా ఒక రాత్రిలోనే పురిగి పుట్టి పెరిగి ఒక రాత్రిలోనే వాడిపోయిన సొర చెట్టు విషయం నీవు విచారపడుతున్నావే, అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువై, అంటే నూట ఇరవై వేలు అంటే లక్ష ఇరవై వేల కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరిగిన జనమును బహు పశువులను గల నినెవే మహాపురం విషయం నేను విచారపడవద్దని యోనాతో. చిన్న సొర చెట్టు ప్రాణము లేనిది, ఒక సొర చెట్టు వచ్చి ఒక్క పూటలో నశించిపోతే నువ్వు తట్టుకోలేకపోతావు, ఎందుకు ఇన్ని అన్యాయం చేసి దాన్ని ఎందుకు చంపేసావని అంటున్నావే. లక్ష ఇరవై వేల మంది ప్రజలు, బహు ప్రాంత పశువులు ఉన్నాయి, ఇవన్నీ నశించిపోవడం నాకు ఇష్టమా అన్నాడు. ఇక సౌండ్ లేదు యోనాకి. అర్థమైందా? కాబట్టి నీ దృష్టి వేరు, దేవుని దృష్టి. నీవేమో నశించిపోవాలనుకుంటావు, కానీ దేవుడు ఏమనుకున్నాడు? వాళ్ళని కూడా కాపాడాలనుకున్నాడు. వాళ్ళు కూడా దేవుని పిల్లలే. కాబట్టి ఒక ఎగ్జాంపుల్ చూపించి దేవుడు యోనా మనసు మార్చు. అర్థమైంది మీ అందరికీ? ఇప్పుడు చెప్పండి, దేవుని దృష్టిలో అందరూ ఒకటే కాదా? అందరూ ఒకటే, ఎవరు ఎక్కువ లేదు, ఎవరు తక్కువ లేదు. కాబట్టి దేవుని లెక్క వేరు, మన లెక్క, దేవుని దృష్టి వేరు, మన దృష్టి వేరు. కాబట్టి ఎప్పుడు కూడా శత్రువుల గురించి కీడుగా మాట్లాడకండి, ప్రార్థన చేయండి వీలైతే. బైబిల్లో దేవుడు ఏం చెప్పాడు? శత్రువు గురించి ప్రార్థన చేయి, వాడిని క్షమించేసే ప్రార్థనలో. అలా లేకపోతే నీ దేవుని కుమారుడుగా ఉండలేవు. ఇలాగే మనం ఉందాం, ఇలాగే ప్రార్థన చేద్దాం. ఇప్పుడు ఒక ఒక్క నిమిషము, యోనా ఏ ప్రాంతానికి చెందినవాడు? ఫస్ట్ వచనంలో ఉంది కదా. ఆహా, యోనా నినివే ఫస్ట్ నర్స్ కాదు. యోనా మొదటి వచనంలో ఏముంది చెప్పండి? సరే, ముందు ఇప్పుడు యోనా ఎక్కడున్నాడంటే, యోనా యూదా ఇశ్రాయేల్ సామ్రాజ్యంలో ఒక ప్రవక్తగా ఉన్నాడు. ఈయన ఎవరికి శిష్యుడిగా ఉన్నాడు చెప్పండి? ఎవరికి శిష్యుడు? ఎలీషా. ఏలియా చిన్నప్పుడు చనిపోయిన ఒక విధవరాలు కుమారుడు చనిపోయాడు కదా, ఆ కుమారుడు ఈ కుమారుడు అని చాలామంది బైబిల్ వాక్యం లేదు కానీ చరిత్రలో ఉంది. కాబట్టి ఆ పిల్లవాడే యోనా. అందరూ రాజులు అందరు రాజులు యూదా రాజ్యంలో ఇశ్రాయేల్ రాజ్యంలో పరిచర్య చేస్తే యోనా మాత్రం విదేశాల్లోకి వెళ్ళి పరిచయం. ఎక్కడది? అష్షూరు దేశం. అంటే దేవుని లెక్కలో అక్కడ కూడా పరిచయం చేయాలని యోనాను దేవుడు పంపించాడు. కాబట్టి యోనా అంటే అర్థం ఏంటి? పావురము లేదా పారిపోయినవాడు అని అర్థం. యోనా దాదాపు ఏడు వందల సంవత్సరాల పైగా క్రీస్తు పూర్వం ఉన్నవాడు. అయితే ఈ అష్షూరు దేశములో ఉన్నటువంటి నినివే, దాన్ని ఈరోజు ఏమంటారు? స్పెయిన్. ఓకేనా? కాబట్టి బబులోనీలు, అష్షూరీలు ఇజ్రాయేలు యూదారాజ్యం మీద దండెత్తారు. అందుకే యోనాకి వాళ్ళంటే కోపం. ఓకే, కాబట్టి యోనా దేవుని మాట వినకుండా వాడెక్కాడు, కష్టాలు వచ్చాయి. తర్వాత చేప తీసుకెళ్ళిపోయి మింగేసి మూడు రోజుల తర్వాత యోనా ఆ నినివే పాత పట్టణం దగ్గర వదిలివేసి వెళ్ళి సువార్త ప్రకటించాడు. దేవుడు వాళ్ళందరినీ కూడా రక్షించాడు, గొప్ప పని చేశాడు. అంటే నేనేమంటానంటే, దేవుడు నీకు ఇచ్చిన పని నువ్వు చేయనంతకాలం దేవుని పరిచర్య నీ పట్ల జరగదు. గుర్తుపెట్టుకోండి. యోనాలాగా అడ్డం తిరిగి నా వల్ల కాదులే నేను ఏం చేస్తాను అనుకుంటే కాదు, కొన్ని ఒక ఊరు నాశనం అయిపోవచ్చు, ఒక కుటుంబం నాశనం అయిపోవచ్చు. ఎప్పుడైతే దేవుని యొక్క భారం పెట్టాడో ఆ భారాన్ని నువ్వు చేస్తేనే, ఆ భారం చేస్తేనే దేవుని యొక్క ఆలోచన నీ పట్ల నెరవేర్చబడుతుంది. కాబట్టి ఈ మాటల ద్వారా మనం కూడా కొన్ని విషయాలు నేర్చుకోవాలని ప్రార్థన చేద్దాం. అందరూ తల ఉంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. సర్వశక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన.
యోనా తండ్రి మీరు చెప్పిన మాట వెనక వారు నశించిపోవాలని ఉద్దేశించి నీ మాటకు లోబడకనైనా వేరే ప్రాంతానికి వెళ్ళాలని ప్రభా ఓడ ఎక్కి వెళ్ళినప్పటికీ తను మీరు పిలుచుకున్నారు, మరలా రక్షించుకొని తన ద్వారా సువార్త ప్రకటించి ఆ ఊరు మొత్తాన్ని రక్షించారు. అయితే యోనా తప్పనిసరిగా నాయన శ్రమ పాలయ్యాడు. మేము నాయన నీ చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళి మధ్యలో నష్టపోకుండా పాడైపోకుండా ముందుగానే మీ చిత్తం మాకు క్లియర్గా తెలియచేయండి. నీ చిత్తానికి లోబడే మనస్సు మాకు దయచేయండి. మీకే స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యోనాను చూసి మేము కొన్ని మాటలు కొన్ని విషయాలు నేర్చుకుని ప్రభా చక్కగా మేము ముందుకు సాగే కృప మాకు దయచేయమని మీకే స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో శక్తి కలిగిన నామములో ప్రార్థించి వేడుకొని పొందుకున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించి ఫలింప చేయునుగాక. ఆమేన్. ఆపేసి.